తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా మాల బంధువులారా మిత్రులారా ఎస్సి వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతా ఉంది ఇది మామూలు కుట్ర కాదు ఈ కుట్రకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతా ఉన్నాయి మిత్రులారా ఎస్సీ లిస్టు ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేస్తామనేటటువంటి పేరులో దళితుల మధ్య చిచ్చి పెట్టేటటువంటి కార్యక్రమం అన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా మాల మాదికుల మధ్య గొడవ పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు వారికి కూడా తెలియదు మిత్రులారా ఇది మాదిక సోదరులకి మంచి చేసేటటువంటి కార్యక్రమంగా చూపిస్తా ఉన్నారు ఇది కానే కాదు ఎందుకంటే ఎస్సీ లిస్ట్ లో దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా ఇందులో మనకి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్తా ఉన్నారు కానీ వంద వేకెన్సీస్ లో పదిహేను స్థానం దాట్ ఈస్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇక ఈ పదిహేను సీట్లన్నీ మన ఎస్సీ కులాలు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలు సమంగా పంచుకుంటే వందలో ముగ్గురికే త్రీ టు ఫోర్ మెంబర్స్ వల్ల బెనిఫిట్ జరుగుతా ఉంది మరి ఈ వందలో నలుగురికి జరిగేటటువంటి ఈ బెనిఫిట్ ని దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మోడీ గారు మరి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మనకిచ్చేటటువంటి వందలో నాలుగు సీట్లని యాభై తొమ్మిది కులాలకి మరి సమంగా పంచుతాడట ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను అలాగే ఎస్సీ వర్గీకరణ సమర్థించేటటువంటి రాజకీయ పార్టీలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను मुकेशा मोदीगर दिनननकुनार कुतरा दिन की सहायक चंद्रभवन नायडगरु नारमरी देश व्याप्त मेंनटवडी दलित సోదరలారా બારવા નો સુની એસી આરક્ષણ વધવી કારણે કે બહાને દેશવર મે સભી રાજનીતિક પાર્ટીયા દલિતોં કી એકતા કો કમજોર કર રહી હૈ ઇસ પર હમે સભી કો মিলકર લોકતંત્ર કે લાઈ લાઈ કરની ચાહીએ બારવા નો નોડીજી સુનીએ એસીリスト મે બાકી જાતિઓ પર અગર આપકો સચચા પ્રેમ હૈ અગર આપકો સચચા દોસ્તી હૈ ઓર પ્રેમ હૈ આરક્ષણ 10% ઓર બરાહ કર બાકી જાતિઓ કો દેના હૈ મોડીજી દેના ચાહીએ దళిత ఎక్కువ मोदी మోడీజీ కాస్సీ లిస్ట్ ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలకు మీరు మంచి చేయాలనుకుంటే మీరు ఎస్సీ రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ పెంచి మిగతా కులాలకి ఇచ్చేయండి వారికి మీకు నిజంగా వారి మీద ప్రేమ ఉంటే ఆ పని చేయండి తప్ప దళితుల మధ్య చిచ్చు పెట్టొద్దన్న విషయాన్ని మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు ఒక కులాన్ని టార్గెట్ చేసి ఒప్పేస్తా ఉన్నాయి మీరు సరిగా స్పందించకపోవడం వల్ల ఎవరు కూడా దీని మీద ఉద్యమం చేయకపోవడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది రాజకీయ పార్టీలకు అమ్మురుకుపోయినటువంటి దద్దములు సన్నాసులు చించగిరి చేసేటటువంటి నాయకులు ఎవరు కూడా ప్రభుత్వానికి భయపడే ఒక్కరు కూడా మాట్లాడలేదు మిత్రులారా ఇక అన్ని పార్టీలు ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులైతే మరి చచ్చరైన చెప్పాలి ఈ సందర్భంగా కనీసం వాయిస్ రేజర్ రీచ్ చేయడానికి కూడా ఇష్టపడటం లేదు అలాగే తమిళ సహోదరి సహోదరు మరి కన్నడ సహోదరి సహోదరు మరే ఎల్లకూ వనకం ఈ ఈ రకంగా దేశం మొత్తం మీద దళితులపై పూట జరుగుతా ఉంది కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ ఎస్సీ వర్గీకరణ తప్పు మన జరిగినటువంటి టెంపరీ మాత్రమే ఇది పర్మనెంట్ అంతా అయిపోయింది కదా అని అనుకుంటా ఉన్నారు ఇది తప్పు మిత్రులారా అవి చేంజ్ చేయకపోవడానికి భగవద్గీత లేక కురానా లేక బైబిల్ అనే విషయాన్ని మీరు అందరూ ఆలోచించుకోండి ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దొంగ రాజకీయ నాయకులు బలమంటే దొంగ చట్టాలు చేస్తారు అవి మీ పర్మనెంట్ కాదు టెంపరీ మాత్రమే డెమోక్రసీ ప్రజలు ప్రజాస్వామ్యంలో తీసుకుంటారు శాంతియుతంగా ప్రజాస్వామ్యంగా నిరంతర పోరాటం చేద్దాం అంబేద్కర్ అదే చెప్పారు రెవెంట్లెస్ ఫైట్ అన్నారు అంటే దళితుల జీవన విధానమే ఈ దేశంలో రెవెంట్లెస్ ఫైట్ మిత్రులారా మీరంతా ఈ దీనికి ఈ పోరాటానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ ప్రెసిడెంట్ ఫర్